ఫస్ట్ నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అప్పులు పాలు చేసి జనానికి సంక్షేమం ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు లేదు సంపద సృష్టించి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి దాని ద్వారా మళ్ళీ అభివృద్ధి చేయాలనే కార్యక్రమం ఈ ప్రభుత్వ లక్ష్యం అనమాట జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే పోయిన ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టకుండా కేవలం అప్పులు చేసి సంక్షేమాన్ని ఇచ్చింది అది కూడా అరకొర సంక్షేమం ఇచ్చి నేను చాలా పెద్దగోప్ప చేశానని చెప్పి ప్రజలను మబ్బి పెట్టాడు మనం అయితే ఇవాళ వచ్చి ఇచ్చిన సంవత్సరంలో వచ్చిన సంవత్సరంలోనే ఇచ్చిన మాట ప్రకారం అన్నీ కూడా చూసా తప్పకుండా ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి లాగా ఒకరికి చదువుకోవడానికి ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలకి ఇస్తానని అబద్ధం చెప్పి ఒకరికి ఇవ్వటం కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేసిన మన ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయలేదు ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఇద్దరు ముగ్గురు ఉన్నా ఇస్తా ఉన్నాం ఇచ్చాము రైతులకు ఇచ్చాము ఆర్టీసీ చెప్పాము చెప్పిన దానిలాగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అన్నా క్యాంటీన్లు మూసేసిన అన్నా క్యాంటీన్లు ఇచ్చేయడం కానీ రైతులకు ఇవ్వటం కానీ పెన్షన్లు దేశంలో ఎక్కడ లేనంత డబ్బుని పెన్షన్ల మీద ఖర్చు పెడతా ఉన్నాం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెన్షన్ల మీద ఖర్చు పెడతాం అరవై నాలుగు లక్షలు పెన్షన్లు ఇస్తున్నాం మొన్నీ మొన్న ఈ మధ్య లక్షా పదివేల పెన్షన్లు ఇచ్చాం ఇట్లా అన్నీ కూడా చేస్తున్నాం ఈ మధ్య అర్హ అర్హత లేని వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయని కంప్లైంట్లు వస్తే దాని మీద సర్వే చేయమన్నాం దాన్ని కూడా చెడు ప్రచారం చేసే కార్యక్రమం వైఎస్ఆర్ గౌర్ వైఎస్ఆర్ పార్టీ చేస్తుంది మేము అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అనేది ఈ ప్రభుత్వ లక్ష్యం